రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వారం రోజుల పాటు నిర్వహించే ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు రుద్రంగి గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి ఎంపీడీఓ శంకర్ ఆధ్వర్యంలో వారం రోజులు చేపట్టబోయే పనుల గురించి చీపురుతో రోడ్లు శుభ్రం చేశారు. ముఖ్య అతిథిగా ఎంపీపీ గంగం స్వరూప మహేష్, జెడ్పీటీసీ గట్ల మీనయ్య, సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం పాల్గొని హనుమాన్ టెంపుల్ నుంచి గ్రామ పంచాయతీ వరకు రోడ్లు శుభ్రం చేశారు. అనంతరం ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వారం రోజుల పాటు గ్రామంలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజలు కూడా ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి రామ్దాస్, ఏపీఎం రాజు తదితరులు పాల్గొన్నారు.
మనకు గౌరవ కలెక్టర్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఏడో తారీఖు నుండి ఈ రోజు నుండి పదిహేనో తారీఖు వరకు మనం శానిటేషన్ పైన ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా రుద్రంగి మండల హెడ్ క్వార్టర్లో మన గౌరవ ఎంపీపీ, గౌరవ జెడ్పీటీసీ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరుగుతుంది. ఇది ఎందుకంటే మన గౌరవ ప్రజాప్రతినిధి ద్వారా కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి వాళ్ళు కూడా ఈ కార్యక్రమం పైన వివరిస్తారు. ఈరోజు మనము స్టార్ట్ చేసి మా ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లం ఉన్నాయి, ఏది మన శానిటేషన్ కానీ రోడ్స్ కానీ అవి ఎక్కడ ఉన్నాయో అవి మొత్తం పనులు గుర్తించి ఈరోజు మనం గౌరవ కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని రేపటి నుంచి మేము అన్ని చోట్ల నీట్ నీట్నెస్ అనేది ఉండేటట్టు చూసుకో చూసుకోవడం జరుగుతుంది. Thank you.
గారి ఆదేశానుసారం ఈ రోజు నుండి ఈ నెల పదిహేను తారీఖు వరకు కూడా శానిటేషన్పై స్పెషల్ డ్రైవ్ డ్రైవ్ డే నిర్వహించబడుతుంది. కాబట్టి ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో స్పెషల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మరి ప్రతి ఇంటికి కూడా శుభ్రపరచుకొని మరి దో దోమలు కానీ ఈ వివిధ రకాల వ్యాధుల నుంచి మనం సురక్షితంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజల్లో అవగాహన కల్పించుకోవడానికి మీ ఏరియాలో కానీ మీ సంబంధిత ఏరియాలో కానీ సంబంధిత చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో కానీ ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా మరి గ్రామ పంచాయతీ మరి స్పెషల్ ఆఫీసర్ గారు ఉంటారు కాబట్టి మా మా దృష్టికి తీసుకొచ్చినా కూడా ప్రత్యేకంగా మరి శ్రద్ధతో మరి ఈ కార్యక్రమాలు మరి కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. కాబట్టి స్పెషల్ డేస్ ఈ పదిహేను రోజులు కూడా ఈ ప- ఈ పదిహేను తారీఖు వరకు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యలు మురికి కాలువలే కానీ, రోడ్లే కానీ, ఎక్కడన్నా కానీ ఇంకా సమస్యలు గ్రామంలో ఎక్కడ కూడా మండల మండలంలో కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా గుర్తించి ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు పోతా ఉంది. కాబట్టి ప్రభుత్వం మరి మరి దాని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఉద్దేశం గౌరవ ఎంపీపీ గారికి, అదేవిధంగా ఎంపీటీ సభ్యులకు, మరి ఆ, స్పెషల్ ఆఫీసర్ గారికి, మరి వివిధ హోదాలో ఉన్న ఆఫీసర్స్ అందరికీ కూడా, పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుని ముగించుకుంటున్నాను.
కలెక్టర్ గారి ఆదేశానుసారం ప్రతి గ్రామంలో శానిటేషన్ బాగుండాలనే ఉద్దేశంతో ఒక స్పెషల్ డ్రైవ్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి ముందున్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు వారికి వారి దగ్గర ఉండేటువంటి డ్రైన్ సమస్యలు కానీ ఇంకా ఏదైనా ఇతరత్ర సమస్యలు ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే దాన్ని సమస్య పరిష్కరించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ ఈ శానిటేషన్లో భాగంగా మీరందరూ మీ వంతుగా ప్రతి ఒక్కరికి చెప్పండి. అన్ని రకాల ఇంటి ముందు ఇంటి చుట్టూ అనేది శుభ్రంగా ఉన్నట్లయితే దోమలు చేరకుండా ఉంటాయి, రోగాల బారిన పడకుండా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ అవకాశం కానీ ఈ విధంగా ప్రతి విషయాన్ని కానీ వారికి చెప్పగలరు. అలాగే మనకి ఇక్కడ మనకి ఉండేటువంటి ఎక్కడైనా మురుగునీరు ఆగినట్లయితే ఇంకా ఎక్కడికి పోకుండా అక్కడ నిల్వ ఉండే పరిస్థితి ఉన్నట్లయితే అందులో ఆయిల్ బాల్స్ వేయడం కానీ ఇంకా ఏదైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం కానీ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. మన ఊరు మన ఇల్లు శుభ్రంగా ఉంచుకున్నట్లయితే మన దేశం కూడా శుభ్రంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీన్ని పాటిస్తారని కోరుకుంటూ ఇక్కడికి ఈ ఆహ్వానించినటువంటి ఎంపీడీఓ గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ జడ్పీటీసీ గారికి, సెస్ డైరెక్టర్ గారికి, మాజీ వార్డు సభ్యులకు మరియు సెక్రటరీ గారికి, అలాగే ఏపీఎం గారికి, సెర్ఫ్ డిపార్ట్మెంట్కి, అంగన్వాడీలకు మరియు పారిశుద్ధ్య కార్మికులకు, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.